ఉద్యోగుల సంక్షేమాన్నిపట్టించుకోవడం లేదని Joint Action Committee BC, SC, ST and Minority Employees, Teachers, Pensioners and Workers Association Andhra Pradesh రాష్ట్ర చైర్మన్ కేతా శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు.
రాజమండ్రి ప్రెస్ క్లబ్లో Joint Action Committee BC, SC, ST and Minority Employees, Teachers, Pensioners and Workers Association Andhra Pradesh రాష్ట్ర చైర్మన్ కేతా శ్రీనివాసరావు మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. ఉద్యోగుల జీవన ప్రమాణాలకు విఘాతం కలిగించే విధానాలను ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఇబ్బందులకు గురిచేసేలా బదిలీల ప్రక్రియ ఉండరాదని హితవు పలికారు. భిన్నంగా వ్యవహరిస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
లాస్ట్గా ఇటువంటి సంచాలకులు ఉంటే ఈ గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ప్రతి డిపార్ట్మెంట్లో ఎక్కడ మాయని మచ్చ లేకుండా జరుగుతున్నటువంటి ఈ బదిలీల ప్రక్రియను మరి దామోదర్ నాయుడు గారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యోగస్తులు తిరగబడేలాగా చేశారు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి. రెండు, అదే ప్లేస్లో సంచాలకుల ప్లేస్లో ఒక ఐఏఎస్ అధికారిని నియమించాలని చెప్పేసి మీ అందరి ముందు కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.